ఓ అలా దీపం పెట్టేది ఉంది చూడు, అలా పెట్టు. ఇంకో ఈడ పెట్టానా?
వినే
సాదాకి ఈడికి రానికనే వచ్చే.
మామా మామా మామ వద్దు మామ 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 మామ
ఇచ్చిర్రు.
ఇప్పుడు ఇగో నాకు జుట్లే
welcome to our channel.
నడరా
చెప్పు ఫస్ట్ ఇంట్రడక్షన్ చేయి, నేను కూడా ఉన్నాను ఛానల్లా.
ఆగు బ్రో. ఏంది
హలో
ఏంటంటే
కత్రోకా కిలాడి. అరే ఆగురా, నన్ను ఫ్రీ అవుతారా ఫస్ట్ చెప్తారా?
చెప్పు, ఇంట్రడక్షన్ చేయి, ఇంట్రడక్షన్ చేయి ఫస్ట్. ఏ ఇను తీయకు, ఈడు పొద్దున.
కత్రోకా కిలాడి. సో గైస్ ఆడ కనిపిస్తుంది కదా, మేమైతే బొందలగడకి అయితే పోతున్నాం. పోతలే నేను, నన్ను పట్టుకోపోతురు గాయస్. భయం ఎందుకు, మేము ఉండగా నడువు. వినయ్ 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 వినయ్
ఏం కాదు, వచ్చేసి
మామ వద్దు మామ
అరే గలీజే
వచ్చే వచ్చే వచ్చే
మామ
అందరూ గలీజే.
వచ్చే వచ్చే.
ఇంకో ఇదే బొందలగడ్డ.
సెక్సీ ఉంది ప్లేస్ ఉన్నాడు.
అరే భయం ఏం లేదు అసలు, ఇంత కూడా భయం లేదు. అరే నేను ఒక్క ఆడదాకా ఆ లైట్ చివరి దాకా పెట్టు.
ఇగో అందరికి గాయస్ ఇప్పుడు టాస్క్ ఇస్తాము. అందరు ఇగో
ఏ ఏ
ఒక్కొక్కరు వయసు రావాలి.
మధ్యలో ఫస్ట్ మనం మధ్యలో ఉందా అడిగి
సరే
మామ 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 మామ.
ఒక్కొక్కరు లోపల
సరే దా మామ, సరే దా సరే ముందురా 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 సరే ముందుకురా ముందుకురా ముందు.
ఇగో కాదు గాయస్, ఇగో ఒక్కొక్క ఒక్కొక్క ఇగో ఒక్కొక్కరు లోపల దాకా పోయి బయటికి రావాలి. ఫస్ట్ సత్యబాయ్తో ఛానల్, సత్య జీరో ఫైవ్ తో ఛానల్.
అరే ముందుకురా ముందుకురా
ఈడికేం చూస్తాం మేము, ఈడికేం చూస్తుంటాము, నువ్వు పోవాలి.
ముందుకు ఏం కాదు మామ, ముందుకురా.
వద్దు నీ అసలు నువ్వు ఒక్కని పోయినా
సరే సరే
ఏ లే ఫోన్ ఇచ్చే, ఫోన్ ఇచ్చే, ఎవరు రాలే ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్తుంటారు.
ఏముంటుందా?
ఫోన్ ఇచ్చే
సరే. So hey guys, welcome to my channel. This is Satya zero five with the new vlog, the new video guys. So ఈరోజు ఏంటంటే ఇది మేమైతే ఇది శ్మశానం శ్మశానంలోకి అయితే పోతున్నాం గైస్. పోతున్నాం కదా, ఆల్రెడీ ఉన్నాం శ్మశానంలోనే ఉన్నాం.
ఉన్నాం ఆల్రెడీ సార్. ప్లేస్ చూపి, అటు పోతున్నాం మేము.
ఓ ఈడ బొందలోనే అటు సైడ్ అటు సైడ్ స్కల్ ఉంది.
ఒక్కొక్కరు పోతారు అది కూడా.
అట అట చోటు అటు చూడు, అట ఇట.
అయ్యి అటు సైడ్ బాగుంది,
అటే బాగుంది,
అదే అటు చీకటి ఉంది, చీకటి ఉంది.
లైట్ కూడా కొట్టుకుంటుంది చూడండి.
పోయి ఆయి చూపిస్తారు.
ఎఫెక్ట్ బాగుంది. అడిగోం లైట్ ఎఫెక్ట్.
ఫోన్ పట్టుకొని ఇప్పుడు నేను ఒకటి ఏదైనా వస్తువు పెట్టొస్తాడా, ఆ ఫోన్ ఆ వస్తువు తీసుకొని రావాలి అందరు ఇక్కడికి.
ఇటు చూపిరా, వాడితో మాట్లాడుతున్నా చెప్పు.
ఏదైనా సపోజ్ ఏముంది మన దగ్గర క్యాప్ ఏం అరే సాయి గుండు సాయి గుండు సాయి.
బైక్ ఇస్తానా ఏమైనా అని పర్వాలేదు, బైక్ ఇసి పెట్టేస్తాం.
సరే ఈ కీస్ నేను ఆ బొంద దగ్గర పెట్టి వీళ్ళకి ల్యాండ్ మార్క్ చెప్పొస్తా.
ఈ బాయ్
కీస్ తీసుకురావాలి ప్రతి ఒక్క పర్సన్.
కానీ కీస్ మాత్రం పట్టుకురావాలి మామ, ఎందుకంటే బండి కదా ఒకటి కీసు.
రైటా?
ఫస్ట్ తీసుకో, వీడియో తీసుకోవాలి నువ్వు, తీస్తాం.
ఫోన్ తీసుకోవాలా? ఎటు వాళ్ళు రైటా లెఫ్టా?
నేను ఈ వెనకొస్తున్నాడు.
దేవుగారు వందలు ఎక్కువ
ఓ అలా దీపం పెట్టేది ఉంది చూడు, అలా పెట్టు. ఇంకో ఈడ పెట్టానా?
వినేట్నా
సాదాకి ఈడికి రానికనే వచ్చి పోసుకుంటారు.
సో గాయస్ వాళ్ళైతే కీస్ పెట్టడానికి అయితే పోయారు. పోయి నేను పోయి అక్కడ కీస్ ఏడుందో వెతికి తీసుకొని రావాలంట, అదే టాస్క్. నిజం చెప్తున్నా నాకైతే. చెప్పు వచ్చింది.
అరే మంచి సీన్ రా అమ్మ తోడు, అరే మంచి సీన్ రా. అరే అరే రాబే, అరే లైట్ ఏం టైంలో తెలుసా, ఆ లోపల వెనక లైట్లు పెట్టినా సార్.
ఓ ఫ్రెండ్స్ అక్కడ ఉన్నాడు మనోడు. మేము ఆడ అనుకుంటున్నాం, అదే అనుకుంటున్నాం, లైట్లు లేకపోతే మస్తు ఉంటుంది.
అసలు నువ్వు లోపల వెనక లైట్లు పెట్టినా ఫస్ట్ ఛానల్ నువ్వు
వెంటనే అయితే అవో ఆడుందా బొందుందా? అరే దీపం లోపల ఎంత పెట్టినావు వినయ్?
అంతే. ఏం కాదు.
మళ్ళీ మళ్ళీ చెప్పనా?
మళ్ళీ ఎక్స్ప్లెనేషన్.
బొంద ఆ చెట్టు దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ లో బొంద ఉంటది. బొంద పైన దీపం లాగా ఉంటుంది. దీపం లోపల తాళం పెట్టి, లోపల తాళం పెట్టి, లోపల తాళం పెట్టి,
రైట్ రైట్. ఫోన్ తీసుకో బాబు, పో తీసుకో, ఫోన్ తీసుకో.
తాళాన్ని నువ్వు తీసుకుని రావాలి ఒక్కని.
ఇంకా నా ఎక్స్పీరియన్స్ కూడా కవర్ కావాలి.
ఒక్క
పో తీసుకో, ఒక్కనే పోవాలి.
మామా మామ అది Current పోతుంది మామ, Current పోతుంది మామ మధ్య మధ్యలో.
రైట్ మామా, ఆల్ the best. Best. ఏం కాదు, పో పో పో, డబ్బు పో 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 పో.
అరే కరెంట్ ఇంకా మేము ఇద్దరు ఉన్నప్పుడు పోయింది, ఒక్కనున్నప్పుడు పోలే ఇంకా. పో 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 పోవాలి అంతే.
బెస్ట్ ఆఫ్ లైఫ్ మామా.
బాయ్.
మామా చచ్చిపోతే మా గ్యారంటీ లేదు. రైట్.
గాయస్ మామ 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 భయమవుతుంది మామ
ఏ బూబీ, అరే పూరా గాడిద కూడా మళ్ళీ ఎందుకు వచ్చినావు?
లేదే వినే వినే వినే
మామ ఇద్దరిద్దరం పోదాం మామ.
వద్దు వద్దు, ఇద్దరు ఇద్దరు వద్దు.
అరే ఎటు చూసినా ఎవరు
ఏ పోబే, నీ ఇష్టం మరి, వెళ్ళిపోతాం మేము కూడా.
All the best.
మామ వద్దు మామ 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 వద్దు మామ మామ కరెంట్ పోయింది మామ మామ గాయస్ గాయస్ కరెంట్ పోయింది గాయస్ అమ్మో గాయస్ అమ్మా అమ్మా వద్దు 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 అమ్మా అమ్మా
బండి రాదురా అయితే.
గైస్ అమ్మా గైస్ కరెంట్ పోయింది గైస్. అరే కరెంట్ పోవడం ఏంది వినయ్?
ఏం కదా పోనీరా నాయనా నాది బండి.
వినయ్
గాయ్స్
అరే మామ వద్దు మామ, నేను
అరే ఇదే మంచి టైం రా.
వదిలేసా, నేను పోయి చూస్తా.
ఆవేశం ఇద్దరు పోరు మరి.
గైస్ ఇదిగో నేను చెప్తున్నా, ఇది చిన్న విషయం కాదు. మేము వీడియో తీస్తున్నాం టైంలో కరెంట్ పోవడం అనేది చిన్న విషయం కాదు బ్రో. వినయ్ వద్దు మామ.
ఏం కదా అరే ఈయనే ఉంటాం రా అందరం. ముంగట ముంగట పెట్టు,
గో గాయస్ ఒక్క ఒక్క పురుగు కూడా కనిపిస్తలేదు ఇక్కడ.
ముంగట పోయింది అట్లే లైట్ పెట్టుకుని పో. అరే ఇదే, అరే డేర్ అంటేనే ఇదిరా.
ఏ వద్దు వద్దు మామ, అమ్మా అంటే మామ నేను చేయలేమా ప్లీజ్ మామ, మామ నాకు భయం అవుతుంది మా ప్లీజ్ మామ.
సరే
రే టైంలో నేను ఇప్పుడే భయపడితే ఇంకేందిరా నువ్వు?
ఎవరు పోతారు? సాయి పోతావా? అవి పోతావా?
పోతారా? ఒక్క నిమిషం అన్న, నేను చేస్తా, ఒక్క ఫైవ్ మినిట్స్.
అదే నేను పోతానే కరెంట్ వచ్చింది, నేను పోతా అంటే పోయింది, కరెంట్ వచ్చింది, నేను పోతా అంటే పోయింది.
అసలు ఎగ్జాక్ట్ టైం నువ్వు అక్కడ పోగానే లైట్ ఆఫ్ అవుతుండే.
మస్తు
ఇప్పుడు నువ్వు ఒకవేళ ఉంటే అక్కడ నువ్వు పోగానే లైట్ ఆఫ్ అవుతుండే. పక్కా. మస్తు థ్రిల్లింగ్ ఉంటుండే అసలు.
మస్తు.
పోసాడా? బండి ఉందో తాళమా అన్న?
లైట్ దగ్గర పో, లెఫ్ట్ సైడ్ లో బొంద ఉంటది, బొంద దీపం ఉంటది. దీపం అంటే
లేదు ఇట్లనా? ఎక్కడుంది? స్వాహా, ఓం స్వాహా. ఇప్పుడు అది దొరికేదాకా మనకి ఉంటుంది. లోపలికి మొత్తం టెర్రర్ ఉందిగా ఇక్కడ. ఓ ఓకే, ఓ ఓ ఓ ఓ పోవాలి మనం అసలుకి.